Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి headlines. U S, Britain, Australia mulling expansion of A U K U S security pact to counter China. చూడండి, United States of America, Britain, Australia mulling అంటే ఆలోచిస్తున్నాయి, అంటే జాగ్రత్తగా ఆలోచిస్తున్నాయి. ముల్లింగ్ అంటే ఆలోచించడం, కేర్ఫుల్గా అంటే ప్లాన్డ్గా. Expansion of A U K U S security pact అంటే ఏయుకేయుఎస్ భద్రతా ఒప్పందాన్ని విస్తరించాలని. ఎక్స్పాన్షన్ అంటే విస్తరించడం. ఏయుకేయుఎస్ అంటే ఇప్పుడే చెప్పుకున్నాం దేశాల పేర్లు. ఏ అంటే ఆస్ట్రేలియా, యూకే అంటే యునైటెడ్ కింగ్డమ్, యుఎస్ అంటే యునైటెడ్ స్టేట్స్. సెక్యూరిటీ ప్యాక్ట్ అంటే భద్రతా ఒప్పందం. భద్రతా ఒప్పందాన్ని విస్తరించాలని యునైటెడ్ స్టేట్స్, బ్రిటన్ అలాగే ఆస్ట్రేలియా ఆలోచిస్తున్నాయి జాగ్రత్తగా. టు కౌంటర్ చైనా అంటే చైనాను ఎదుర్కోవడానికి. కౌంటర్ అంటే ఎదుర్కోవడం. చూడండి, వివరాల్లోకి వెళ్తే the U S, Britain and Australia are set to begin talks on bringing new members into their A U K U S security pact as Washington pushes for Japan to be involved
as a deterrent against China,
the Financial Times reported. చూడండి, the US అంటే మనం ఇలాంటి అబ్రివేషన్ ఉండే కంట్రీల ముందు ఎప్పుడు కూడా మనం డెఫినెట్ ఆర్టికల్ రాయాల్సి ఉంది. ఉదాహరణకు the US, the UK ఇలా రాస్తుండాలి. బ్రిటన్ అండ్ మరియు ఆస్ట్రేలియా ఆర్, ఇవి మూడు దేశాలు కూడా ప్లూరల్లో ఉన్నాయి, బహువచనం ఉన్నాయి కాబట్టి ఆర్ రావడం జరిగింది. Set to begin. Set to begin అంటే సిద్ధంగా ఉన్నాయి. సెట్ టు అంటే సిద్ధంగా, బిగిన్ ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నది. ఇలాంటిది ఒక ఫ్రేజ్ గుర్తు పెట్టుకోవాలి. అదే ఒక్క దేశం ఉంటే the U S is set to begin అని అనాలి. ఇక్కడ మూడు దేశాలు ఉన్నాయి కాబట్టి the U S, Britain and Australia are set to begin అంటే ఈ దేశాలు సిద్ధంగా ఉన్నాయి. Talks on bringing new members.
అంటే చర్చలు ప్రారంభించేందుకు. బిగిన్ టాక్స్ అంటే చర్చలు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఏ చర్చలు? On bringing new members into their A U K U S security pact అంటే కొత్త సభ్యులను తీసుకురావడానికి. ఆన్ బ్రింగింగ్ అంటే తీసుకువస్తూ ఉండడానికి. బ్రింగింగ్ అనేది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, తీసుకువస్తూ ఉండడం. ఇది వి ఫోర్లో ఉంది అంటే ప్రజెంట్ పార్టిసిపుల్లో ఉంది. బ్రింగింగ్ తీసుకువస్తూ ఉండడానికి, న్యూ మెంబర్స్ కొత్త సభ్యులను, into their A U K U S security pact అంటే దేర్ అంటే వారి యొక్క, ఏయుకేయుఎస్ సెక్యూరిటీ ప్యాక్ట్ వారి యొక్క ఏయుకేయుఎస్ భద్రతా ఒప్పందంలోనికి కొత్త సభ్యులను తీసుకురావడానికి చర్చలు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నాయి. As Washington pushes for Japan to be involved as a deterrent against China. As అంటే కారణంగా, ఇక్కడ యాజ్ అనేది subordinate conjunction. Washington pushes for Japan, Washington జపాన్ని ఒత్తిడి చేస్తుంది. పుషెస్ అంటే ఒత్తిడి చేయడం. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. వాషింగ్టన్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి పుషెస్ వి ఫైవ్ రావడం జరిగింది. పుషెస్ ఫర్ జపాన్, జపాన్ ఒత్తిడి చేస్తుంది. To be involved as a deterrent against China. To be involved అంటే జపాన్ని చేర్చుకునేందుకు. యాజ్ ఎ డిటరెంట్, యాజ్ అంటే వలే. చూడండి ఇక్కడ యాజ్ అనేది కారణంగా రావడం జరిగింది, ఇక్కడ యాజ్ అనేది వలే వచ్చింది. యాజ్ అనేది వలేగా చెప్తే ప్రిపోజిషన్గా చెప్పాలి, యాజ్ అనేది కారణంగా చెప్పినప్పుడు సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పాలి. యాజ్ ఎ డిటరెంట్, డిటరెంట్ అంటే నిరోధకం, అగెనిస్ట్ చైనా, చైనాకు వ్యతిరేకంగా నిరోధకంగా చేర్చుకోవడానికి వాషింగ్టన్ జపాన్ని ఒత్తిడి చేస్తుంది. The Financial Times reported, ఈ ఫైనాన్షియల్ టైమ్స్ అనే పత్రిక నివేదించింది. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. అమెరికా, బ్రిటన్ మరియు ఆస్ట్రేలియా తమ ఏయుకేయుఎస్ భద్రతా ఒప్పందంలోకి కొత్త సభ్యులను తీసుకురావడంపై చర్చలు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే చైనాకు వ్యతిరేకంగా జపాన్ను నిరోధకంగా చేర్చుకోవాలని వాషింగ్టన్ ఒత్తిడి చేస్తుంది, ఫైనాన్షియల్ టైమ్స్ నివేదించింది. అలాగే the countries defence ministers will announce discussions on Monday on pillar two of the pact which commits the members to jointly developing quantum computing under the hypersonic artificial intelligence and cyber technology, the newspaper reported on Saturday. చూడండి, the countries defence ministers చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గమనించాలి. కంట్రీస్ ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది అంటే ప్లూరల్, బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి దేశాల యొక్క అని చెప్పాల్సి ఉంది. దేశాల యొక్క డిఫెన్స్ మినిస్టర్స్ రక్షణ శాఖ మంత్రులు will announce అంటే ప్రకటిస్తారు. ఇది సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో ఉంది. Will announce ప్రకటిస్తారు. ఏంటి? డిస్కషన్స్ చర్చలు ప్రకటిస్తారు. డిస్కషన్స్ చర్చలను ప్రకటిస్తారు. ఆన్ మండే సోమవారం నాడు. వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. On pillar two of the pact అంటే ఆ ఒప్పందం యొక్క పిల్లర్ టూ చర్చలను ప్రకటిస్తారు. పిల్లర్ టూ అనేది ఒక ఒప్పందం. Which commits the members to jointly developing which commits the members to jointly developing. చూడండి, ఈ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పడం జరుగుతుంది. చూడండి, ఎప్పుడైనా విచ్ అనేది దాని ముందు ఉండే నౌన్ గురించి చెబుతుంది. ప్యాక్ట్ దీని గురించి చెప్తుంది. ప్యాక్ట్ గురించి ఈ విచ్ అనేది చెప్తుంది, ఈ ఒప్పందం గురించి. ఏం ఒప్పందం అది? Pillar two. Commits the member to jointly developing అంటే చూడండి, అంటే సభ్యులను సంయుక్తంగా అభివృద్ధి చేయడానికి. Commits the member to jointly developing అంటే సంయుక్తంగా అభివృద్ధి చేయడానికి. చూడండి, సభ్యులను కట్టుబడి ఉండే ఒప్పందంలోని సంయుక్తంగా అభివృద్ధి చేయడానికి. చూడండి, ఏదైతే సంయుక్తంగా అభివృద్ధి చేయడానికి సభ్యులను కట్టుబడి ఉండేదో అదే ఆ ప్యాక్ట్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. దేన్ని అభివృద్ధి చేయడానికి? Quantum computing, undersea, hypersonic, artificial intelligence and మరియు సైబర్ టెక్నాలజీ, వీటన్నింటినీ అభివృద్ధి చేయడానికి. The news paper reported, ఆ వార్తాపత్రిక నివేదించింది. ఆన్ సాటర్డే శనివారం నాడు. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. Quantum computing, undersea, hypersonic, artificial intelligence మరియు సైబర్లను సంయుక్తంగా అభివృద్ధి చేయడానికి సభ్యులను కట్టుబడి ఉండే ఒప్పందంలోని పిల్లర్ టూపై దేశాల రక్షణ మంత్రులు సోమవారం చర్చలను ప్రకటిస్తారు. ఆ వార్తాపత్రిక శనివారం నాడు నివేదించింది. అలాగే they are not considering expanding the first pillar which is designed to deliver nuclear powered attack submarines to Australia.
చూడండి, they are not considering అంటే వారు పరిగణించడం లేదు. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. They are not considering, వారు పరిగణించడం లేదు. ఎక్స్పాండింగ్ విస్తరించడాన్ని పరిగణించడం లేదు. దేన్ని విస్తరించడాన్ని పరిగణించడం లేదు? The first పిల్లర్ని విస్తరించడాన్ని పరిగణించడం లేదు. వారంటే ఎవరు? ఈ ఏయుకేయుఎస్ అంటే Australia, United Kingdom and United States, which is designed to deliver nuclear powered attack submarines to Australia. చూడండి, ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఈ విచ్ అనేది దేని గురించి చెప్తుందంటే the first pillar గురించి చెప్తుంది. Is design to deliver nuclear powered attack submarines అంటే చూడండి, న్యూక్లియర్ పవర్డ్ అటాక్ సబ్మెరైన్స్ అంటే అణుశక్తితో నడిచే దాడి జలాంతర్గాములు. ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఎప్పుడు వాడాలంటే ఏదైతే అణుశక్తితో నడిచే దాడి జలాంతర్గాముల కొరకు రూపొందించబడిందో అదే ఈ ఫస్ట్ పిల్లర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ని రాయడం జరుగుతుంది. టు డెలివర్ అంటే పంపిణీ చేయడానికి, అణుశక్తితో నడిచే జలాంతర్గాములను ఆస్ట్రేలియాకు పంపిణీ చేయడానికి. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.